రూతు గ్రంథము ప్రియులారా 1వ అధ్యాయము 14వ వచనం. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకు రూతు 16వ వచనము, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నువ్వు వెళ్ళు చోటుకే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేనును మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చెయ్యునుగాక నేను. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆ మొత్తం స్టేట్మెంట్ విన్న తర్వాత నయోమి ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చాను. ఆమంతా ఇదంతా చెప్పిన తర్వాత మొత్తం విని నయోమి ప్రియులారా 18వ వచనంలో ఏమంటుందంటే, తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినదని. నయోమి ఏమంది అంటే, ఈమెకు మనస్సు కుదిరింది, అమ్మో ఇంకా ఏమని నా దేవునికి కానీ నా దేవుని జనులకు కానీ దూరం చేయటం అసాధ్యం. ఈ పిల్ల చచ్చిపోయినా చచ్చిపోయేటట్టుంది, కానీ ఈ పిల్ల మాత్రం ఇక్కడ మోయాబులో ఉండే పరిస్థితి ఏం కనిపించట్లేదు. ఇంకా ఏదేమైనా సరే నాతో పాటు తీసుకెళ్తానని ఆమె యొక్క బలమైన తీర్మానం, ఆమెలో ఉన్న ఖచ్చితమైన తీర్మానం. ఆమెలో ప్రియులారా నయోమి ఏం చూస్తుందంటే సంపూర్ణమైన మారు మనసు అనుభవాన్ని చూస్తుంది. అదే కొత్త నిబంధన గ్రంథంలో మీరు మారు మనసు పొందండి, మారు మనసుకు తగిన ఫలములను మీరు ఫలించండి అంటే ప్రియులారా, ఒక మనిషి మారితే ఆ ఫలాలు ఎలా ఉంటాయో ఇలా ఉంటాయి అన్నట్టు. అందుకే బైబిల్ ఏం చెప్తుంది అంటే, మీరుంటే వెచ్చగానైనా ఉండండి, లేకపోతే చల్లగానైనా ఉండండి. నిలువెచ్చని స్థితిలో మీరుంటే ఆయన ఏం చేస్తారట? కాండ్రికిచ్చి ఉమ్మేస్తారట. ప్రియుల, కుక్కలైతే తప్ప ఇంకెవరు దాన్ని మళ్ళా తిరిగి నాకటానికి అవకాశం లేదు. కాబట్టి బైబిల్ ప్రతి చోట కూడా ఏం చెప్తుంది అంటే, మన భక్తి ఎలా ఉండాలని కోరుకుంటుంది అంటే పర్ఫెక్ట్గా ఉండాలని. నువ్వు ఉంటే దేవునితోటైనా ఉండు, లేకపోతే దయ్యంతోటైనా ఉండు.
ఈ రూతు కమిట్మెంట్ ఎలా ఉంది అంటే ప్రియులారా, తన భక్తిని తన ప్రాణంతో ముడివేసింది. తన భక్తిని తన ప్రాణంతో ముడివేయటం మనం చూస్తాం. సో అప్పుడు నయోమి తన కోడలైనటువంటి రూతును తీసుకొని 1వ అధ్యాయంలో 19వ వచనంలో మనం చూసినట్లయితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నయోమితో పాటు రూతు ఎక్కడికి వచ్చింది? మోయాబ్ అనే ఒక శాపగ్రస్తమైనటువంటి పాపభూయిష్టమైనటువంటి ఆ భయంకరమైనటువంటి దేశాన్ని, ఆ శపించబడినటువంటి నేలను విడిచిపెట్టి, ఆ దేశాన్ని, ఆ ప్రజల్ని విడిచిపెట్టి, ఇంకా బాబోయ్ వీళ్ళ సహవాసం నేను చేయలేను, నా వల్ల కాదు, ఇక్కడ ఉంటే నా జీవితం కూడా ఇంతే దరిద్రంగా మారిపోతుంది అని ప్రియులారా ఒక మంచి తీర్మానంతో నయోమితో కూడా కలిసి ఇప్పుడు ఎక్కడికి వచ్చిందని రాయబడింది అంటే బెత్లెహేము. చెప్పండి, ఎక్కడికి వచ్చిందట? బెత్లెహేము. బెత్లెహేము అనగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా మనకేం కనపడుతుంది అంటే రొట్టెల ఇల్లు, అంటే అక్కడ ఆహారం సమృద్ధిగా ఉంటుంది అని. రెండవది, మనము ఇప్పుడు ఆమె మోయాబు దేశమును విడిచిపెట్టి ఎక్కడికి వచ్చిందంటే దేవుడు తన ప్రజలకు చేసినటువంటి వాగ్దాత భూమిలో ఇప్పుడు ఆ బిడ్డ అడుగుపెట్టింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అబ్రహాంకు వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలన్నీ కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అబ్రహాము వాగ్దానములో అందరూ పాలిభాగస్తులు అవుతారని, నిన్ను బట్టి ఈ ప్రపంచ భూమి మీద ఉన్నటువంటి సమస్త జాతులన్నిటిని కూడా దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు. ఆ దేవుడి యొక్క వాగ్దానాన్ని రూతు తన దేశమును విడిచి దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ భూమిలో అడుగు పెట్టుట ద్వారా ప్రియులారా, ఇప్పుడు ఒక అన్యురాలు ఇశ్రాయేలీలకు చేసినటువంటి ఆ వాగ్దానాలన్నీ స్వతంత్రించుకోవటానికి తన పాదాలు తీసుకొచ్చి అక్కడ మోపింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చేయండి.